Congress party కుటుంబ సభ్యులకు, మిర్యాలగూడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నా పేరు నాంపల్లి శ్రీశైలం. నేను తాజా మాజీ సర్పంచ్, గ్రామ పంచాయతీ చిరుమర్తి, మండలం మాడుగులపల్లి, నియోజకవర్గం మిర్యాలగూడ. మీ అందరికీ నేను ఒక మనవి చేస్తున్నాను. నేను నేను నా మండలంలో, మాడుగులపల్లి మండలంలో నా గ్రామ పంచాయతీ చుట్టూ ఉన్న ప్రతి ఊర్లు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు గెలిచినా కానీ నా గ్రామ నా గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రతి ఒక్క నాయకులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి ప్రోద్బలంతో, అందరి సహకారంతో నేను సర్పంచ్గా గెలుపొందాను. గెలుపొందిన తర్వాత నుంచి నాలుగున్నర సంవత్సరాలు నాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వచ్చినా కానీ నేను మాత్రం కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ పార్టీ వ్యవహారం కోసం నేను కొట్లాడడం జరిగింది. నాకు జరిగిన కొన్ని పరిణామాల ప్రకారం నాలుగున్నర సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ పార్టీలకు పోవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో పోయిన తర్వాత కూడా నన్ను టీఆర్ఎస్ పార్టీలో పొమ్మని చెప్పింది కూడా కాంగ్రెస్ నాయకులు. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నావు నువ్వు, నీకు లేదు, నీకున్న వ్యవహారాన్ని ప్రకారం నువ్వు అక్కడికి పోవడం కరెక్టు, మన కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా అధికారంలోకి రాదు, నువ్వు అల్లకపోతున్నా మా కోసం అన్న పని చేసి నువ్వు మాకన్నా అది చేస్తావు అనే ఉద్దేశంతో నన్ను పంపించడం జరిగింది. వాళ్ళ మాట ప్రకారం నేను పోవడం జరిగింది. ఈరోజు BLR గారు ఎవరైతే అప్పటి మున్సిపల్ మున్సిపల్ అనే దానికంటే ఎమ్మెల్యేగానే మేము ఆయనను అది చేసినాం. మేము వారు ఎవరైతే BLR గారు ఉన్నారో వారి కోసం చేసిన శ్రమలో నేను చెప్తున్నా, నా స్వతహాగా నా భార్య పిల్లల సొమ్ము, నా భార్య నా పిల్లల నోటికాడి కూడు మొత్తం తీసుకొని వచ్చి నాకు ఏ రోజు కూడా నేను పార్టీ పరంగా సంపాదించుకుందే లేదు. రెండో విషయం, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా నాకు ఎక్కువ తక్కువ పనులు వచ్చి సంపాదించడం కూడా లేదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడాలి, కాంగ్రెస్ పార్టీ కోసం మేము చెయ్యాలనే ఉద్దేశంతో చేసిన క్రమంలో BLR గారి కోసం నేను ఆవనగల్లు ఎక్కడైతే ఈరోజు ఆయన గొప్పగా చెప్పుకుంటుండు కదా, ప్రతిదీ ఆవనగల్లు కాడ చేస్తా, ఆవనగల్లు రామలింగేశ్వర స్వామి దగ్గర చేస్తా చెప్పిన, అక్కడ ఎక్కడైతే ఆయన ప్రోద్బలం, ఎక్కడైతే పార్టీ వ్యవహారాలు, ఎక్కడైతే ప్రారంభాలు చేయదలుచుకున్నా అక్కడ కోసం నేను నా చేతులారా నా భార్య పిల్లల సంసారం నోటికాంచి కూడు తీసుకొచ్చి లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి నేను నా ఊర్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క మహిళను, ప్రతి ఒక్క నాయకుని తీసుకొని పోయి ఆయన మాట ఎక్కడ పోతుందో ఎక్కడ చేస్తుందో అని చెప్పి ఆ రోజు ఇదే ఇదే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి ప్రియ శిష్యుడైన, అప్పటి ప్రియ శిష్యుడైన అర్జును నేను ఇద్దరం కూడా పోటీ పెట్టుకొని మా ఊరు నుంచి ఒక ఒక తలకాయన నీ ఊరికి ఎక్కువ, సల్కునూరుకు ఒక తలకాయన ఎక్కువ తీసుకొస్తామని చెప్పి ఛాలెంజ్ చేసుకుని ఆయన ముందర నేను ఛాలెంజ్ చేసి తీసుకొని వచ్చిన క్రమంలో నేను నేను తీసుకొని వచ్చి నా డబ్బులు ఆ రోజు మనం చెప్పకూడదు. ఎందుకంటే ఏదైనా కానీ ఒక పార్టీ కోసం కొట్లాడుతున్నప్పుడు వచ్చిన రూపాయి మనదే, పోయిన రూపాయి మనదే అని చెప్పి కొట్లాడకూడదు. అంత కష్టపడి నేను చేసి తీసుకొని వచ్చి చేసిన తర్వాత అప్పుడు రాహుల్ గాంధీ గారు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధ్య మన జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు జోడోయాత్ర పెడితే ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఆమనగల్లు ఆమనగల్లు గుట్ట దగ్గర పెట్టి తెల్లారి ఎమ్మటే జోడోయాత్ర పెట్టుకుంటే పాములపాడు కాడ ఎనిమిది గంటలకే స్టార్ట్ అయ్యి నా ఇంటి నా ఊరికి వచ్చేసరికి పది అయింది. నా ఊరి పది అంటే పాములపా మనం ఆమనగల్లు జాతర కాడికి తీసుకుపోయినా, ఆమనగల్లు గుట్ట కాడికి తీసుకుపోయినా తెల్లారి మళ్ళీ నా ఎటువంటి సంగతి నా ఊరికి వచ్చిన ప్రదక్షిణ నేనే చేసుకున్నా. అంటే ఇన్ని డబ్బులు నేను ఖర్చు పెట్టుకొని చేసిన నాకు సింగిల్ ఒక్క రూపాయ, ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఈ రోజు దాకా కూడా చెల్లించలేదు. అయినా కానీ వాళ్ళు నన్ను పిలిచి నీకు డబ్బులు ఇస్తామని, నాకు డబ్బులు ఇస్తామన్నా కానీ నేను ఏ రోజు కూడా పార్టీ కోసం కొట్లాడి దాని జరిగిన పరిణామాల ప్రకారం నేను చెప్తున్నా, నా మీదైన కేసు, నా మీదైన వ్యవహారం, సల్కునూరు బ్యాంకుల వ్యవహారమైన వ్యవహారం ఇదంతా చేసినా కానీ నన్ను దూరంగా పెట్టినా తర్వాత నన్ను మాట్లాడినా చేసినా నీకెందుకు, నేను ఉన్నా, ప్రతిది నాది సమస్య, నీకు నీకంటే నేను ఉన్నా అని చెప్పి BLR గారు ఇన్ని మాటలు చెప్పి కూడా ఏది చేసినా నన్ను వాడు పంపించినా కానీ నన్ను పంపించిన నన్ను పంప నేను టీఆర్ఎస్లో పోవడానికి మెయిన్ కారణం కూడా మా గ్రామ కాంగ్రెస్ నాయకులే. వాళ్ళు చెప్పిన ప్రకారం విన్నా, వాళ్ళు చెప్పిన ప్రకారమే చేశాం. దాని తర్వాత ఈరోజు వారు నా ఊర్లో చిచ్చు పెట్టాలని చూస్తుండు. ఎవరు? తోపిచర్లకు సంబంధించిన ఒక నాయకుడు, మహా మొనగాని యుఎస్ఏ నాయకుడు ఆయన. ఇక్కడక్కడక్కడ కాదు ఆయన, ఏకంగా ట్రంప్ దగ్గర పనిచేసే నాయకుడు ఆయన. గత పది సంవత్సరాల సంధి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నది, ఏం పోయింది, ఎవరు నాయకులు ఎవరైనా పక్కకు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాయంగానే నేను అమెరికా నుంచి వచ్చినా అని చెప్పి భుజాలు తడుపుకొని చెప్పులు కొట్టుకుంటా నేను ఈరోజు చేస్తా అని చెప్పి ప్రతి ఊర్లో ఎన్నడూ లేదు. నాకు కొత్త విషయం కనపడదు, ఎన్నడూ కూడా తోపిచర్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఎవ్వరు కూడా ముస్లింలకు తోఫా ఇయ్యలే. ఈరోజు పార్టీ.